హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel JSM film factory. ఈరోజు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి Se Cathedral. ఇది సౌత్ గోవాలో ఉంది. ఇది ఎగ్జాక్ట్గా బాసలికా ఆఫ్ బామ్ చేసే చర్చ్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఉంటుంది. ఇది చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా పెద్దగా ఉంది, క్లీన్గా. మీకు మొత్తం లోపలికి వెళ్ళి చూపిస్తాను ఏ విధంగా స్ట్రక్చర్ ఉంది, అక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయని క్లియర్గా చూడండి. మ్యాప్ స్ట్రక్చర్ మొత్తం రాసి ఉంది ఇక్కడ. Archaeological monuments in Old Goa ఉంది కదా, మొత్తం 7 ప్లేసులు ఉన్నాయి. ఆ 7 ప్లేసులు మొత్తం కవర్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఫస్ట్ చూసుకుంటే బాసలికా ఆఫ్ బామ్ జీసస్ ఉంది. ఇంతకుముందు వీడియో చూశారు మీరు. ఇప్పుడు మీరు చూస్తున్నది Se Cathedral church. ఇది Cell of Bom Jesus, Church of Saint Austin, Church of Lady of Rosary, Chapel of St Catherine, Church of Saint Francis of Assisi, Se Cathedral, Chapel of St Catherine. మొత్తం స్ట్రక్చర్ ఉంది ఇక్కడ. ఇవన్నీ ఇదే దారిలో ఉంటాయో చూద్దాం ఎక్కడెక్కడ ఏముందో.
చాలా బాగున్నాయి, చూడొచ్చు. కానీ 2 రోజులు అయితే మనకు టైం సరిపోదు. మినిమం ఒక 4 days 5 days వేసుకొని వస్తే సరిపోతుంది. అలాగే డబ్బులు కూడా చాలా తెచ్చుకోవాలి. ఎక్కడ ఏం ఫ్రీగా రావట్లేదు. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ గట్టి చేస్తున్నారు బిల్లు మాత్రం.
తిరగలేక తిరగలేక కాళ్ళు అలసిపోతున్నాయి. అంటే ఎండలో తిరగాలి కదా, కష్టమవుతుంది. ఫోన్లో చూసే వాళ్ళకి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ కష్టమైతే తిరిగే వాళ్ళకి. ఎండలో తిరిగి వీడియో చేస్తుందంటే, కష్టపడుతుందంటే మన సబ్స్క్రైబర్ కోసమే చేస్తున్న వీడియో.
ఎర్ర రైతు ఇంతగానం పెట్టిరన్న ఇది.
అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎవరైనా ఒక అదేమంటారు డిప్రెషన్ మైండ్లో ఉంటే ఇక్కడ వచ్చి చాలా కూల్ కావచ్చు. బీచ్లు ఉన్నాయి, అలాగే చర్చిలు ఉన్నాయి, చాలా మౌంటైన్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది. ఇది చూస్తారు కదా, పెద్ద విశాలంగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది నీట్గా. ఇప్పుడు మాకు ఫ్రంట్ వ్యూ చూపిస్తా, ఓకేనా భయ్యా? ఇదిగో దీని చుట్టూ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అంతా. ఇదిగో చూద్దాం, లోపలికి ఎంట్రీ ఉందో, లోపలికి వెళ్ళి చూద్దాం మనం.
చాలా నీట్గా ఉంది, చాలా క్లీన్గా ఉంది అండ్ సైలెన్స్గా ఉంది. మనం మట్టుకే ఫోన్లు పట్టుకుని తిరుగుతూ ఉన్నాం అక్కడిక్కడ. అంటే ఇదంతా అంటే ఎవరికి పబ్లిక్ కావద్దు అని చెప్పి వీడియోస్ వద్దని చెప్తున్నారు, కానీ మనం రిస్క్తో ఎట్లా మెల్లమెల్లగా తీస్తున్నాం. చాలా ప్లేస్ ఉంది, తిరిగే ఓపిక ఉండాలి కానీ చాలా ప్లేస్ ఉన్నాయి అన్నమాట తిరగాల్సిన మొత్తము. ఇప్పుడు మనం దీన్ని రైట్ సైడ్కి వచ్చినాం. రైట్ సైడ్లో చూసుకుంటే ఒక దృశ్యం కనిపిస్తుంది. బైబిల్లో ఒక స్టోరీ ఉంటుంది అనమాట. యేసుప్రభు దాహం వేసినప్పుడు ఒక బావి దగ్గరకు వచ్చి వాటర్ అడుగుతాడు సమరయ స్త్రీకి. ఆమె వాటర్ ఇవ్వదు. ఇవ్వకపోతే మొత్తం చెప్తాడు దేవుడు. ఏం చెప్తాడంటే, నీకు చాలామంది భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాదు అంటే నీకు ఎలా తెలుసు అంటే నేను మొత్తం జగత్తుని ఎరిగిన వాడిని అనగానే ఆ సమరయ స్త్రీ అక్కడ కుండ పడేసి వాళ్ళ ఊరికే చెప్తుంది అనమాట, లోకరక్షకుడు వచ్చాడు, లోకరక్షకుడు వచ్చాడని. ఆ స్టోరీని మొత్తాన్ని కేవలం ఇక్కడ ఒక చిన్న ప్లేస్లో కళ్ళ కట్టినట్లు జరిగే విధంగా చూపించడం జరిగింది. చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా ఈ ఐడియాకైతే హ్యాట్సప్ చెప్పాలి.